జూన్ 1, 2025 నాటి తెలుగు పంచాంగం ఇక్కడ ఉంది. ఈ రోజున అమృత కాలం, దుర్ముహూర్తం, రాహుకాలం, యమగండం వంటి ముఖ్యమైన సమయాల గురించి ఈ పోస్ట్ వివరిస్తుంది. తిథి, నక్షత్రం, యోగం, కరణం వివరాలు కూడా ఇవ్వబడ్డాయి. పంచాంగం ప్రకారం పంచాంగంలో 5 ముఖ్యమైన అంశాలు ఉంటాయి. అవి తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం. భవ తదితర కరణాలు 11 ఉంటాయి. తిథిలో సగభాగంగా వీటిని లెక్కిస్తారు. 2 కరణాలు, ఒక యోగం. క్రోధినామ సంవత్సరం, ఉత్తరాయణం తిథి, షష్ఠి రాత్రి ఉదయం 8:06 వరకు, తర్వాత సప్తమి నక్షత్రం, ఆశ్లేష రాత్రి ఉదయం 9:38 వరకు, తర్వాత మఖ యోగం, ధ్రువ ఉదయం ఉదయం 9:09 వరకు కరణం, కౌలవా ఉదయం ఉదయం 8:03 వరకు, తైతుల రాత్రి ఉదయం 8:06 వరకు అమృత కాలం, రాత్రి ఉదయం 8:03 నుంచి రాత్రి ఉదయం 10:25 వరకు వర్జ్యం, ఉదయం ఉదయం 10:10 నుంచి ఉదయం ఉదయం 11:48 వరకు దుర్ముహూర్తం, సాయంత్రం 4:59 నుంచి సాయంత్రం తెల్లవారుజాము 6:09 వరకు రాహుకాలం, సాయంత్రం తెల్లవారుజాము 5:06 నుంచి సాయంత్రం ఉదయం 6:43 వరకు యమగండం, మధ్యాహ్నం మధ్యాహ్నం 12:14 నుంచి మధ్యాహ్నం అర్ధరాత్రి 2:09 వరకు. ఈ పంచాంగ వివరాలు మీ రోజును సక్రమంగా ప్లాన్ చేసుకోవడానికి ఉపయోగపడతాయి. శుభకార్యాలకు అమృత కాలాన్ని, అశుభ కార్యాలకు దుర్ముహూర్తాలను నివారించండి.